Hi friends, welcome to my channel. నేను మీ Sivakrishna Vemula. ప్రపంచంలోని అతిపెద్ద మత సమ్మేళనమైన మహాకుంభమేళ ముగిసింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగరాజ్లో నలభై ఐదు రోజుల పాటు జరిగిన ఈ కుంభమేళ బుధవారం అనగా ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం MahaShivaratri పండుగ సందర్భంగా పూర్తయింది. అయితే ఈ క్రమంలో మహాకుంభమేళ ముగియడంతో తర్వాతి కుంభమేళ ఎక్కడ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనే విషయం మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడాల్సిందే. వచ్చే కుంభమేళ రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో మహారాష్ట్రలోని నాసిక్లో జరగనుంది. నాసిక్కు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని గోదావరి పుట్టినీళ్ళైన త్రయంబకేశ్వరంలో ఈ కుంభమేళ జరుగుతుంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన శివాలయం ఇక్కడే ఉండగా రెండు వేల ఇరవై ఏడో సంవత్సరంలో జూలై పదిహేను నుంచి ఆగస్టు పదిహేను వరకు ఈ కుంభమేళ నిర్వహిస్తున్నట్లు, అలాగే నాసిక్ కుంభమేళలో కటింగ్ ఎడ్జ్ సాంకేతికతను ఉపయోగిస్తామని ఇప్పటికే మహారాష్ట్ర సీఎం అయిన దేవేంద్ర ఫడ్నవీస్ తెలిపారు. అలాగే కుంభమేళాలు ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయినిలో ప్రతి మూడేళ్లకు ఒకసారి ఒక్కొక్క నగరంలో జరుగుతాయి. నాలుగేళ్లకు ఒకసారి జరిగే దాన్ని కుంభమేళ అనగా, ఆరేళ్లకు ఒకసారి జరిగేదాన్ని అర్ధ కుంభమేళ అని పిలుస్తారు. అలాగే పన్నెండేళ్లకు ఒకసారి జరిగేదాన్ని పూర్ణ కుంభమేళ అని, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి జరిగేదాన్ని మహాకుంభమేళ అని వ్యవహరిస్తారు. ఇప్పటికే పూర్తయిన మహాకుంభమేళకు ప్రపంచ నలుమూలల నుంచి ప్రముఖులు, భక్తులు హాజరయ్యారు. మన ప్రధాని నరేంద్ర మోదీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, గుజరాత్ సీఎం అయిన భూపేంద్ర భాయ్ పటేల్,
A P deputy C M Pawan Kalyan.
అలాగే ప్రముఖ పారిశ్రామికవేత్తలైన ముఖేష్ అంబానీ, గౌతమ్ అదానీ హాజరయ్యారు. వీళ్ళతో పాటు పలు రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు.